అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే గాఢ నిద్ర పట్టాలంటే అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. చాలా తక్కువ శాతం మందిలో ఈ గాఢ నిద్ర, ప్రశాంతమైనటువంటి నిద్ర అనేది కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే అర్ధరోగ హరే నిద్ర అని మన పెద్దలు చెప్పడం కద్దు. అంటే నిద్ర సగం రోగాన్ని తగ్గిస్తుందని చెప్పేసి. కాబట్టి కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం. కాబట్టి ఎప్పుడైతే కంటి నిండా మనం నిద్రలేకపో పోలేకపోతున్నామో, ఒంటి నిండా ఆరోగ్యం పొందలేక అనారోగ్యం పాలై రకరకాలైనటువంటి ఔషధాలు వాడి మరి పరిస్థితిని చేజేతులారా ఇబ్బంది పెట్టుకుంటూ ఉన్నాం. మరి స్థూలంగా చెప్పాలంటే ఈ నిద్ర రెండు రకాలు, మగత నిద్ర, గాఢ నిద్ర. మరి పడుకున్న వెంటనే గాఢ నిద్ర పోవాలంటే క్షేమదాయకమైనటువంటి ఔషధాలు వాడుకోవడం అత్యంత ఆవశ్యకం. మరి అటువంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాల్లో అనుభవపూర్వకమైనటువంటి ఒక ఔషధాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తాను అనమాట. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఔషధాన్ని కూడా కొన్నాళ్ల పాటు వాడి ఆపేయడం వల్ల ఆ ఔషధ శక్తి ఆ దేహంలో ఉంటూ చాలా కాలం పాటు కూడా మళ్ళీ ఆ యొక్క ఔషధాన్ని వాడవలసినటువంటి అవసరం కూడా లేనటువంటి పరిస్థితి కూడా చాలామందిలో ఉంటుందన్నమాట. మరి ఆ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు, మొదటిది జటామాంసి. బాగా నిదానంగా రాసుకోండి, జటామాంసి రాసుకున్నారు కదా, జటామాంసి. రెండవది గసగసాలు. రెండవది గసగసాలు. పడుకున్న వెంటనే హాయిగా గాఢ నిద్ర పట్టాలంటే ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలో తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా మొదటి ఔషధము జటామాంసి, రెండవది గసగసాలు, మూడవది తాటి కలకండ. బాగా నిదానంగా రాసుకోండి, తాటి కలకండ రాసుకున్నారు కదా. మరి నాలుగవది యాభై మిల్లీలీటర్ల పాలు, ఐదవది రెండు వందల మిల్లీలీటర్ల నీరు. అర్థమైంది కదా, ఐదవది రెండు వందల మిల్లీలీటర్ల నీరు. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే రోజు రాత్రి పడుకునేటప్పుడు రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోండి. రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళల్లో ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు జటామాంసి పొడిని వేసేయాలి. ఈ జటామాంసి అనేటువంటి ఈ యొక్క ఔషధము ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో సంవత్సరం అంతా కూడా మనకి మార్కెట్లో దొరుకుతుందన్నమాట. జటామాంసి ఇంతకుముందు నేను చూపించినట్లు వేల రూపంలో దొరుకుతుంది, లేదా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ జటామాంసి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ యొక్క చూర్ణాన్ని వేర్లు తెచ్చుకునేట్లయితే మిక్సీలో వేసుకుంటే ఈజీగా చూర్ణం అయిపోతుంది. లేదు ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ యొక్క చూర్ణం దొరికేట్లయితే అది తెచ్చుకొని ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళలో వేసేయండి జటామాంసి చూర్ణం. అట్లే గసగసాలు, గసగసాలు చాలామంది ఇళ్లలో ఉండేటువంటి సుగంధభరితమైనటువంటి ఆహార ఔషధ ద్రవ్యం. రెండు నుంచి రెండున్నర గ్రాము అంటే ఇంచుమించు అర టీ స్పూను గసగసాలను కూడా అందులోనే వేసేయండి. రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకున్నాము, అందులో ఒకటి నుంచి రెండు గ్రాములు జటామాంసి పొడి, రెండు నుంచి రెండున్నర గ్రాము అంటే ఇంచుమించు అర టీ స్పూను గసగసాలు వేసాం. తర్వాత అర టీ స్పూను తాటి కలకండ కూడా అందులో వేసేయాలన్నమాట. తాటి కలకండ మనకు దొరకలేదనుకోండి, పటిక బెల్లం చూసారు కదా, పటిక బెల్లం ఇది సర్వసాధారణంగా ప్రతి చోట దొరికేదే. దీన్నే నవ్వుబోతు, కలకండ, మిశ్రి, కడచక్కెర ఇలా రకరకాలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారనమాట. ఈ కలకండ లేదా పటిక బెల్లం పొడి కూడా ఒక అర టీ స్పూను కలుపుకోవచ్చు. తాటి కలకండ దొరకకపోతే పటిక బెల్లం పొడి కలపవచ్చు అనమాట. ఈ యొక్క పదార్థాన్ని ఈ విధంగా కలిపేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల కషాయం మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి చల్లార్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టేసి అందులో యాభై మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు కలిపేసేయాలి. ఇంతే, ఔషధం రెడీ అయిపోయింది. ఈ యొక్క ఔషధాన్ని పడుకునేటప్పుడు సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవడం వల్ల అతి త్వరలోనే శుభస్య శీఘ్రం అన్నట్లు అతి త్వరలోనే ఆ ఔషధం మెదడులో నిద్రకు సంబంధించినటువంటి వివిధ రసాయన పదార్థాలను ఉత్పత్తి చేసి వెంటనే గాఢ నిద్ర కలిగేందుకు దోహదపడుతుంది. ఇంతకుముందే చెప్పినట్లు ఈ ఔషధాన్ని కొన్నాళ్ల పాటు వాడి మానేసినప్పటికీ మరి ఆ యొక్క ఔషధ ప్రభావము దీర్ఘకాలం పాటు ఉంటుంది కాబట్టి మరి ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని పడుకున్న వెంటనే గాఢ నిద్ర పొందేందుకు మనం తెలుసుకున్నాము. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.